Welcome to Prime nine News. రాష్ట్ర ప్రభుత్వం భగీరథ జయంతిని రాష్ట్ర పండుగ ప్రకటించడంతో ఈ నెల నాలుగో తేదీన భగీరథ జయంతి సందర్భంగా విశాఖ జిల్లా గాజువాక దుర్గానగర్ ప్రాంతంలో భగీరథ జయంతి ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సగరాల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ భగీరథ జయంతిని రాష్ట్ర పండుగ ప్రకటించడంతో సగరులందరిలో ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుకి రుణపడి ఉంటామని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా భగీరథ జయంతిని రాష్ట్ర పండుగ ప్రకటించాలని నిరసనలు, ర్యాలీలు చేపట్టామని, ఎంతో మందికి వినతి పత్రాలు అందించామని తెలిపారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం తమకు హామీ ఇచ్చిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీ ఇచ్చిన ప్రకారం భగీరథ జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించిందని తెలిపారు. ఈ నెల నాలుగో తేదీన గాజువాకలో సగరాల రాష్ట్ర నాయకులు ఆధ్వర్యంలో భగీరథ జయంతి సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో సగరాల రాష్ట్ర జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అనుకున్నట్టు అనుకున్నట్టే ఈ గవర్నమెంట్ కూటమిలో మనకి పల్లా శ్రీనివాస గారు ఒక మాట ఇచ్చారు. మనకి మన సగరులకి ఇలాగ భగీరథి అంటే ఒక జీవో పాస్ చేసి భగీరథ మన కుల కులదైవమైన భగీరథుని స్థాపించాలి ఎక్కడొకక్కడ అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది అప్పట్లో ఎలక్షన్ ముందు. అదే మాట ఇప్పుడు నెరవేర్చుకున్నారు ఆయన. తర్వాత ఏంటంటే ఈయనకి ఆ కార్యక్రమం కూడా మా చేతుల మీద కాకుండా ఆయన చేతుల మీద జరిపించాలని ఆశతో ఆయన ఆయన ఎన్నిటి నడిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న దుర్గానగర్ గ్రామ పెద్దలు, అలాగే జిల్లా ఉన్న ఉన్న నూకరాజు గారు మెయిన్ దీనికి చాలా కృషి చేశారు. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని అన్ని గ్రామాల నుంచి చేయవలసిన కార్యక్రమం ఇది. దానికి ఇంచుమించు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వస్తారని ఆశిస్తున్నాం. పల్లాగారి ఆధ్వర్యంలో జరగాలనేసి మా కోరిక. ఆయనకు ప్ర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
సగరల తరపున మా సగరల గ్రామాలు దాదాపు చాలా గ్రామాలు ఉన్నాయి గాజువాక విశాఖ జిల్లాలో. అయితే మాకు ఈ భగీరథుడు బొమ్మ పెట్టి ఏడెనిమిది సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు ఆదాయంలోనే పెట్టాం, కాకపోతే లాస్ట్లో పెట్టాం. ఆయన చేద్దాంలండి అన్నారు, కానీ అప్పుడు మన పార్టీ రాలేదు. తర్వాత మన పార్టీ ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత పల్లా శ్రీనివాసరావు గారు మాకు మాకు మాట ఇచ్చారు, మన పార్టీ గెలిస్తే నేను ఫస్ట్ తోలుగేట్టుని తర్వాత మీ బొమ్మ చేసే బాధ్యత నాదని ఆయన మాట ఇచ్చారు మాకు. అదే ప్రకారంగా మేము ఒక కూటమి ప్రభుత్వంగా ఉండి మొత్తం అన్ని విధాలుగా మేము తెలుగుదేశం పార్టీకే మా సగర్లు అందరూ ఒకటే దాటి మీదకి వచ్చి మేము తెలుగుదేశాన్ని గెలిపించడం జరిగింది. అందరూ ఒక ఒక మాట మీద ఉండి అదే రకంగా మాట ఇచ్చిన ప్రకారంగానే ఈరోజు ఆయన సెంట్రల్ నుంచి మాకు భగీరథుడు బొమ్మ ఇక్కడ మాకు జయంతి నాలుగో తారీఖుని జయంతి ఫస్ట్ జయంతిగా తెచ్చి మాకు పండగ వాతావరణం మాకు అందరికీ తెచ్చారు. ఇది ఎన్నాళ్ళ నుంచో మాకు కోరిక. మేము మధ్యలో మా వైసీపీ ప్రభుత్వం వచ్చినా మేము ఎంత పోరాడినా సరే కానీ ఎట్టి పరిస్థితుల్లోనే మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాకు అయింది లేదు, న్యాయం జరగలేదు. తర్వాత మాకు మా తెలుగుదేశం పార్టీయే మాకు ఫస్ట్ నుంచి పెట్టాం కాబట్టి మాకు అసలు పల్లా శ్రీనివాసరావు మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట ప్రకారంగా ఈరోజు మాకు మాకు రావడం జరిగింది. మాకు పండుగ వాతావరణంగా ఉంది ఇది. ఇది మర్చిపోలేము ఇప్పటికీ మేము మా తెలుగుదేశం పార్టీని. ఎన్ని ఏళ్ళు ఉన్నా అన్నాళ్ళు కూడా మేము మర్చిపోలేము. మా దుర్గానగరం రుణపడి ఉంటుంది మా పల్లా శ్రీనివాసరావు గారికి. ఎప్పుడు కూడా ఆయన తరపునే మేము ఉంటాము. అదేలాగా నేను సెలవు తీసుకుంటున్నాను. పండుగ.
ఈరోజు గాజువాక నియోజకవర్గం దుర్గానగర్ డెబ్బై ఒకటో వార్డు ఏరియాలో శ్రీ భగీరథ మహర్షి యొక్క విగ్రహం సమస్య గత ఎనిమిదేళ్ల నుంచి ఇక్కడ విగ్రహం పెట్టాము. దానిలో కొన్ని కారణాల వల్ల జాప్యం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఈరోజు మళ్ళా ఈ యొక్క భగీరథ విగ్రహం రాష్ట్ర వ్యాప్తంగా భగీరథ జయంతిని రాష్ట్ర పండుగగా జరిపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు, మా ఉత్తరాంధ్ర సగరుల ఆశాజ్యోతి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు సహాయ సహకారాలతో వారి కృషితో ఈరోజు ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాష్ట్ర భగీరథ జయంతి పండుగను మన గాజువాక నియోజకవర్గంలోనే జరిపించుకోవడానికి అన్ని అన్ని విధాల సహాయ సహకారాలు ఇచ్చి కృషి కృషి చేసి ఈ పండుగను జరిపించడానికి సహాయ సహకరించిన మన ప్రియతమ నాయకులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో మరి రేపు జరగబోయే నాలుగవ తేదీన ఆదివారం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ భగీరథ జయంతి కార్యక్రమం మన గాజువాకలోనే అమరావతిలో జరగవలసినటువంటి ఈ జయంతి ఉత్సవాలు మరి దుర్గానగర్లో గాజువాకలో మా సగరలో దగ్గర జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందకాయంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మా సగరులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వారందరూ కొంత ఆశతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ భగీరథ విగ్రహాన్ని మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాము, దాన్ని దాంతోపాటు ఇక్కడ భగీరథ పార్క్ అని కూడా నామకరణం చేసినటువంటి ఘనత కూడా మన ప్రియతమ నాయకులు మా ప్రియతమ నాయకులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి దక్కుతుందని చెప్పేసి మేము అందరం అభిప్రాయపడుతున్నాము. భవిష్యత్తులో ఇంకా మంచి అభివృద్ధి చెందాలి ఈ పార్క్ అనే నినాదంతో మా సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయాలి, రాజకీయంగా ఆర్థికంగా అన్ని విధాలు కూడా విద్యాపరంగా అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయడానికి మా సహాయ సహకారం ఇస్తున్నటువంటి మన మా ప్రియతమ నాయకులు గాజువాక ప్రాంత అభివృద్ధి ప్రదాత శ్రీ పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరింత మా సగరలో కష్టపడి వారి నాయకత్వాన్ని బలపరుస్తాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి కూడా ఈవేళ మా సగరుల తరపున, ఆంధ్రప్రదేశ్ సగరుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము. రేపు నాలుగో తారీఖుని ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సగరులందరూ కూడా హర్షధనాలతో వ్యక్తపరుస్తున్నారు. తనంతరం కూడా మళ్ళొక ఒక అభినందన మీడియా ద్వారాగా అభినందనలు కూడా తెలియజేసుకునే విధంగా మేమంతా కృతనిశ్చితంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు చేసుకున్నాం. ఈ యొక్క కృషికి మా దుర్గానగర్ గ్రామ పెద్దలు ఎన్నో వేళ్లగా నిర్వీర్యం అయిపోయి ఇదైపోయినటువంటి పెద్దలు ఇవాళ ఉత్సాహంతో ఉన్నారు. దుర్గానగర్ గ్రామ సగరులు కానీ పెద్దలు కానీ గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి సగరులు అందరూ కూడా అన్ని విధాలు కూడా ఈ రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఓ పండగ వాతావరణంగా మరి జరిపించాలనేటువంటి ఉత్సాహంతో ఉన్నామని తెలియజేస్తూ, రేపు నాలుగో తారీఖున ఈ దిగ్విజయంగా కార్యక్రమం జరిగిన తర్వాత మరొకసారి మీడియా ద్వారాగా మా ఎన్డీఏ ప్రభుత్వానికి మా ప్రియతమ నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా అభినందనలు కూడా తెలియజేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జిల్లాలో గాజువాక ప్రాంతంలో సగరులు ఎక్కువగా ఉండడం అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ సగరుల యొక్క సగరులోకి ఇచ్చినటువంటి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీ కింద పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చిన హామీని అది ఒక భగవద్గీతగా భావించి గెలిచిన తర్వాత ఫస్ట్ భగీరథ, ఇదే ఫస్ట్ భగీరథ జయంతి పార్టీ వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ భగీరథ జయంతికే ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఎప్పుడో రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగండి అని అనకుండా ఫస్ట్ సారి ఫస్ట్ భగీరథ జయంతి రాష్ట్ర పండగ గాజువాకలో జరిపించడం అనేది గాజువాక సగర కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు ప్రతిరోజు కూడా వచ్చి వందల సంఖ్యలో సగరులు వచ్చి ఇది మా సగరుల యొక్క ఆశ, ఇది మా భగీ మా కులదైవం అయినటువంటి భగీరథుడు చాలా ఘనంగా చేసుకోవాలన్న ఆతృతతో అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. పద్ నాలుగో తారీఖున జరగబోయే భగీరథ మహర్షి వేడుకలు కూడా అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా ఘనంగా జరిపించాలని అందరూ కూడా ఉర్రూతలూగుతున్నారు. ఆ రోజు ఆ కార్యక్రమాన్ని కూడా సగరులందరూ కూడా రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి సగరులందరూ వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. Thank you.
ఏడు సంవత్సరాల రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చారు పల్లా శ్రీను గారు. ఆ రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించాం ఇక్కడ. అప్పుడు అనేక కారణాల వల్ల ఎలక్షన్ కూడా వచ్చిన కారణాల వల్ల ఆగిపోవచ్చింది. అది ఈ ఏడు ఏడు సంవత్సరాలు కూడా మేమేదో గోడ దూకి పూజ చేసుకుని చాలా ఇబ్బందిగా పడితే ఏదో ఒక విధంగా కొంతమంది అధికారులు ఆ గోడ దూకి వెళ్ళి అందరూ పూజ చేసుకుని తర్వాత మేము చేస్తామన్నారు. అనుకున్న అను అనుకున్న అను కారణాల వల్ల కూడా ఆ రోజు మొన్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో పల్లా శ్రీనివాస్ గారు హామీ ఇచ్చారు. మళ్ళీ మన గవర్నమెంట్ వస్తేనే కానీ అది అవ్వదని చెప్పారు. అలాగే అనుకున్నట్టు అనుకున్నట్టుగానే లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచిన లెటర్ ద్వారా మాకు పల్లా శ్రీనివాస్ గారు మాకు హామీ ఇచ్చారు. మనం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ టోల్గేట్, తర్వాత రెండోది ఈ భగీరథది నా నా కోరిక అని చెప్పారు పల్లా శ్రీనివాస్ గారికి. కానీ మాకు ఇక్కడ పదిహేడు గ్రామాలు ఉన్నాయండి మా మన విశాఖ జిల్లాకి. ఈ పదిహేడు గ్రామాల పెద్దలు మేము పోరాడామండి చానాలు. కానీ మా ఆశయాలు మా ఆశలు నిల నిలజేసి అలా మా కోరికని నిల నిలబెట్టారండి పల్లా శ్రీనివాస్ గారికి. వాళ్ళ తల్లిదండ్రికి, ఆయనకి, ఆ పల్లా వాళ్ళకి ఎప్పుడూ కూడా మేము రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ మీడియా వారికి సెలవు తీసుకుంటాం.